దేవునికి మహిమ. పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టి ప్రార్థన చేయాలని ఎంతమంది నిర్ణయించుకున్నారు? మళ్ళీ కూటమి అయిపోగానే బయటకు వాళ్ళు దులిపేస్తారా? ఖచ్చితంగా ఆత్మాభిషేకం కోసం ప్రార్థన చేసుకోండి. అప్పుడు పరిశుద్ధాత్మ బలం నీకు వస్తే నేను చెప్పినవన్నీ నీలో జరుగుతాయి. అప్పుడు శాలెమన్న చేయించితే నాకు స్వస్థత కాదు, ఆ ఆత్మశక్తిని పొందుకుంటే నువ్వు చేయించితే రోగులు స్వస్థతలు అవుతారు. నువ్వు అడుగు పెట్టిన ఆ ఇల్లు ఆశీర్వదించబడుతుంది. నువ్వు మాట్లాడిన వ్యక్తి జీవితంలో విప్లవాత్మకమైన మార్పు వస్తుంది. ఈ కార్యాలన్నీ నీ ద్వారా జరుగుతాయి. ఆ మెట్టు నువ్వు ఎక్కాలి. అర్థమైందా? అలాంటి కృప మనందరికీ నా తండ్రి దయచేయుగాక. ఆమేన్. మరి అలా బయటికి వెళ్ళొచ్చి మళ్ళీ ప్రేయర్లో గడుపుదామా? పరిశుద్ధాత్మ కొరకు గడుపుతారా, లేకపోతే ముగించమంటారా? గడుపుతారా? కాసేపు అలా ప్రార్థన చేసుకుంటారా? ఎంతమంది అలా బయటికి వెళ్ళొచ్చు? నేను బిడ్డలు తీసుకెళ్ళి బాప్తిస్మం నడిపిస్తాను. ఓకే రైట్, ఫస్ట్ మీకోసం ప్రేయర్ చేస్తాను. తల వంచి కళ్ళు ప్రేయర్, నువ్వు కూడా కళ్ళు మూసుకో. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు ప్రభువా, స్తోత్రాలు. అందరి కళ్ళు మూసి తలలు వంచాలి. ఈ రాత్రి మాతో జీవ తైలము మా మీద పడినట్లు పరిశుద్ధాత్మ శక్తి మేము పొందునట్లుగా నా ప్రభువా నీ పాదాల చెంత కనిపెట్టడానికి తీర్మానించుకున్నాం. మాలో కొంతమంది మారు మనసు పొందడానికి నిర్ణయించుకున్నారు. మాలో కొంతమంది బాప్తిస్మం పొందడానికి తీర్మానం చేసుకున్నారు. మాలో కొంతమంది టైంని పోనీయకుండా పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించాలని తీర్మానం చేసుకున్నారు. మాలో కొంతమంది సేవ చేయాలని తీర్మానం చేసుకున్నారు. పరిపూర్ణత కొరకు సిద్ధపడాలని తీర్మానం చేసుకున్నారు. మా బిడ్డల తీర్మానం యేసు నామములో నీవు నెరవేర్చుదువుగాక. మా తీర్మానం యేసు నామములో నెరవేర్చుదువుగాక. కొంతమంది రక్షణ సిద్ధపడ్డారు. వారి ఆత్మను నిత్య జీవం చేరు పర్యంతం నీవే వారికి మాకు తోడై ఉండు నాయన. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంతమంది నా ప్రభువా నీ బలం పొందుకోవడానికి తీర్మానం చేసుకున్నారు, వారందరినీ కూడా నా ప్రభువా నీ నడిపింపులోకి తీసుకో. వారు సాధన చేసి ధన్యులయ్యే కృప బిడ్డలందరికీ దయచేయి. దుష్ట సాతాను శోధనని నజరేయుడైన యేసు అధికారం కలిగిన నామములో బంధిస్తున్నాం. నీ కృప కాపుదల భద్రతా క్షేమాన్ని ప్రసాదించి బిడ్డలందరినీ కూడా నీ పరిశుద్ధాత్మ అభిషేకముతో నింపమని వారి పక్షంగా ప్రార్థన చేస్తున్నాం. వారి శరీరాల్లో ఉన్న రోగములు, వారి దేహాల్లో ఉన్న బలహీనతలు యేసు నామములో వదిలి పోవును గాక. ఏ దురాత్మ దయ్యము పీడలు కూడా యేసు నామములో వదిలి పోవును గాక. గొప్ప విడుదల, గొప్ప స్వస్థత, గొప్ప సమాధానం, గొప్ప ఆరోగ్యం, గొప్ప ఆశీర్వాదం బిడ్డలందరికీ కలుగును గాక. బంధకాల్లో ఉన్న వాళ్ళు, వ్యసనాల పట్ల చిక్కుకున్న వాళ్ళు యేసు నామములో విడుదల పొందుదురు గాక. ఆన్లైన్ ద్వారా వీక్షిస్తున్న వారు సైతం గొప్ప జవాబు పొందాలి ప్రభువా, కృప చూపండి నాయన. ఎంతమంది అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు సతమతమవుతున్నారో అవన్నిటి నుంచి వారికి విడుదల కలగాలి. అందరూ కూడా నీ భక్తి సాధన చేయడానికి, నీ సేవ చేయడానికి, ఆత్మీయంగా ఎదగడానికి నీ బిడ్డలందరినీ కూడా నువ్వు ప్రిపేర్ చేయనైనా, అభిషేకించునైనా, నీ బిడ్డల్ని బాగు చేయి. వారి శరీరంలో నాయన ఉన్న ఏ లోపమైనా సరే సరిచేయండి ప్రభువా. ప్రాణాత్మ దేహములను పరిశుద్ధపరచండి ప్రభువా. మా ప్రాణాత్మ దేహములను నూతనపరచండి ప్రభువా. సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యం నూతనపరచు, మా భక్తి జీవితాన్ని నూతనపరచు, క్రొత్త తైలముతో మమ్మల్ని ప్రోక్షించు.
విన్న సంగతులు మా హృదయంలో స్థిరపరచు. తిరిగి గృహాలు చేరు పర్యంతం రేపు పగటి కూటమి వరకు సమస్తము కూడా నీ కాపుదలలో జరిగించు. శుక్రవారం జరుగుతున్నటువంటి మందిర పునఃప్రతిష్ఠారాధన ఆశీర్వాదకరంగా జరిగించు నాయన. మేమందరము చేరవచ్చి నిన్ను సమ్మతించుకునే కృప మాకందరికీ దయచేయి. స్తుతియు మహిమయు ఘనతయు ప్రభావం నీకే చెల్లిస్తూ బిడ్డల విశ్వాసంతో తెచ్చిన ప్రార్థించడం ద్వారా గొప్ప స్వస్థత, గొప్ప విడుదల, గొప్ప ఆరోగ్యం, గొప్ప ఆయుష్ విడుదల దయచేయి. మా అందరికీ కృప యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. రెండు చేతులు పైకెత్తి ఒక చిన్న కోరస్ పాడదాం. మీరు చెప్పండి, ముగించమంటారా, ప్రార్థన గడుపుతారా?
ప్రార్థనలు గడుపుతాం.
ప్రార్థన గడుపుతారా? అన్న చేతులెత్తండి. అన్న పెందలాడు ఉన్నాడు, వెళ్ళిపోతాం వాళ్ళు కూడా లేరా? అందరూ ప్రార్థన గడుపుతారా? గడుపుతారా? రైట్, దించండి. ఇంటికి వెళ్తాం చేతులెత్తండి. ఇంటికి వెళ్తావా? ఎవరు ఉన్నారు ఇంటికి వెళ్ళారు? రైట్, కాసేపు ప్రార్థన గడపండి. ఇంత సాక్ష్యాలు విన్నారు మీరు. ఎలాంటి కార్యాలు చేశారు దేవుడు? ఆన్లైన్ ప్రేయర్ తక్కువ అంచనా వేయద్దు. ఏ సమస్యలో నువ్వు సతమతం అవుతున్నావు, వెళ్ళి కాస్త బయటికి వెళ్ళి హడావుడి చూసుకొని వెంటనే వచ్చి మోకాళ్ళేసి నీ సమస్యను దేవుని సన్నిధిలో పెట్టు. ప్రత్యేకంగా ప్రార్థించు. నాలో అమరికల్లా నీ సాక్ష్యంగా రావాలి ప్రభువా, ఈ కార్యం జరిగించు అని నువ్వు ఏ విషయంలో సఫర్ అవుతున్నావో ఆ అంశాన్ని కూడా దేవుని ముందు పెట్టు.
ఆమేన్.
నీ ఆత్మీయ జీవితంలో సమాధానం ఇవ్వటమే కాదు, నీ భౌతిక జీవితంలో ఉన్నటువంటి ప్రతికూలతలు కూడా నా యేసయ్య తొలగిస్తాడు. ఆమేన్.
ఆమేన్.
పద్నాలుగు సంవత్సరాల క్రితం విడిపోయిన భార్యాభర్తలు కలిశారంటే చిన్న విషయం. ఏడేళ్ల క్రితం విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలిశారంటే చిన్న విషయం. ఇందాక మీరు విన్నారుగా, నేను చెప్పాను, వాళ్ళు చెప్పారు సాక్ష్యం వచ్చి. ఇరవై ఏళ్లకు సంతానం కలిగినది చిన్న విషయం. అట్లాగే నా రిపోర్ట్స్ మారిపోవటం, జాబ్స్ విషయంలో కానీ, ఆర్థిక సమస్యల విషయంలో కానీ ఎన్నో విషయాల్లో దేవుడి కార్యాలు జరిగాయి. కాబట్టి విశ్వాసం ఉంటే వచ్చి మోకాళ్ళు వేసి నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి. నీళ్ళ దగ్గరికి తీసుకెళ్ళండి పరిచారకులు వాళ్ళని స్పీడ్గా. అక్కడ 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 వస్తావా? Very good. అవునా? సూపర్. ముస్లిం పీడిత నుంచి రక్షించబడిందంట, అందరూ వచ్చి తెలియజేశారంట. ఇప్పుడు దేవుని కృపను బట్టి అందరూ రక్షణలోకి వచ్చారంట. దేవునికి మంచి సాక్ష్యం. ఆ రక్షణ సిద్ధపడ్డ వాళ్ళందరూ త్వరగా ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా ఇంకెవరైనా నాకు ఈ పాపిష్టి జీవితం వద్దు, నా పాపాలన్నీ కడిగేసుకుంటా, నేను యేసయ్య బిడ్డగా బ్రతుకుతా, నాకు ప్రభు కావాలనుకున్న వాళ్ళు నీళ్ళ దగ్గరికి వెళ్ళిపోండి. చర్చి ఆ ఎదురు ఎదురు మందిరం ఎదురు మీరు వచ్చే దారిలోనే బాప్తిస్మం. నీవు వహించి లోకుల నోళ్ళు మూయించినావు,
నా పక్షమును నీవు వహించి మూకుల నోళ్ళు మూయించినావు. వీరుడవై నీవు నాకుండగా, వీరుడవై నీవు నాకుండగా, నేనేల భయపడుదును, నాకింక దిగులేలను. నేనేల భయపడుదును, నాకింక దిగులేలను. సైన్యములకు అధిపతి నీకే కదా స్తుతి. సైన్యములకు అధిపతి నీకే కదా స్తుతి. ప్రియమైన దేవా యేసయ్యా, నీకే నా స్తోత్రము. ఘనమైన రాజా యేసయ్యా, నీకే నా వందనము. నీకే నా స్తోత్రము, నీకే నా వందనం, నీకే నా స్తోత్రము, నీకే నీ వాక్యమే నా జ్ఞానము, నీ రక్తమే నా జీవము, నీ వాక్యమే నా జ్ఞానము, నీ రక్తమే నా జీవము. సైన్యములకు అధిపతి నీకే.